ఇప్పటి వరకు సేకరించిన అక్షింతల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కాపు 7 intiperlu, కురువ 10 intiperlu, రెడ్డి 6 intiperlu, రజక 1 intiperu, కమ్మ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన అక్షింతల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu ఇమడబతిని, కాపు, అక్షింతల gotram. intiperu ఎజ్జె, కురువ, అక్షింతల gotram. intiperu ఎలుగు, రెడ్డి, అక్షింతల gotram. intiperu కనపర్తి, కాపు, అక్షింతల gotram. intiperu కావలి, కాపు, అక్షింతల gotram. intiperu కావిటి, కురువ, అక్షింతల gotram. intiperu కురుసు, కురువ, అక్షింతల gotram. intiperu కుళ్ళపురెడ్డి, రెడ్డి, అక్షింతల gotram. intiperu కొంకోలు, కురువ, అక్షింతల gotram. intiperu కొమ్మూరి, రజక, అక్షింతల gotram. intiperu కోలాల, కురువ, అక్షింతల gotram. intiperu గుండ్లమడుగు, కురువ, అక్షింతల gotram. intiperu చెక్కెరకురవ, కురువ, అక్షింతల gotram. intiperu దొడ్ల, రెడ్డి, అక్షింతల gotram. intiperu పెనుబోతు, కాపు, అక్షింతల gotram. intiperu బంగారు, కురువ, అక్షింతల gotram. intiperu బల, రెడ్డి, అక్షింతల gotram. intiperu బాలు, కాపు, అక్షింతల gotram. intiperu బిల్లే, కురువ, అక్షింతల gotram. intiperu బైసెట్టి, కాపు, అక్షింతల gotram. intiperu మేకల, రెడ్డి, అక్షింతల gotram. intiperu ఎరంశెట్టి, కాపు, అక్షింతల gotram. intiperu వాడాల, రెడ్డి, అక్షింతల gotram. intiperu వీరగంధపు, కమ్మ, అక్షింతల gotram. intiperu సీల్ల, కురువ, అక్షింతల gotram.